హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనం బుగ్గల హ్యాండ్స్ ఎలా స్టిచ్ అయితే వేయాలో తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే ఇలా మనం మెయిన్ క్లాత్ని కింద పెట్టుకొని లైనింగ్ అయితే మీద అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ దీన్ని అయితే మనం అటాచ్ అయితే వేసుకుందాం. ఇప్పుడు దీని మీదకి వెళ్ళి ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీని మీదకి వెళ్ళి అటాచ్ అయితే వేసుకుందాం. చూడండి, ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్టేసుకోండి. ఇదైతే కట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం ఫ్రిల్స్ అయితే స్టార్ట్ చేసుకుందాం. చూడండి, మనకి ఈడికెళ్ళి ఇటు ఈడికైతే ఉంది కదా, ఇప్పుడైతే మనం ఫ్రిల్స్ అయితే పెట్టుకుందాం. చూడండి, దీన్ని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఇటని ఇలా అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడైతే హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి మనకు ఈ లెంత్లో ఇటు ఇటు ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇందులో మనకి ఎన్ని వీలైతే అన్నీ ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరు చిన్నగా ఎన్ని చిన్నగా పెట్టుకుంటే మనకి ఎక్కువ బుగ్గ అయితే లేస్తుంది కదా, అందుకే ఇలా మీకు ఎన్ని వస్తే అన్నీ ఈ ప్లేస్లో ఎన్ని వీలైతే అన్నీ ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి.
చిన్న చిన్నగా ఎన్ని వీలైతే అన్ని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి.
చూడండి, మనం ఈ మార్క్ వేసుకున్న వరకు కుట్టుకున్న తర్వాత దీని మీద ఇంకొకటి డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ పట్టి కాడ మనం ఇలాగైనా ఉంచుకోవచ్చు, లేదంటే ఒక లేస్ కానీ లేదంటే శారీలో క్లాత్ కానీ ఏదైనా కూడా వేసుకున్నా చూడడానికి చాలా బాగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్.
కదా, ఇప్పుడు వచ్చేసి మనం దీని
నేనైతే క్లాత్ నాకు ఏం లేదు కాబట్టి నేను ఇలాగే ఉంచుతున్నాను.
చూడండి
చూడండి, ఈ విధంగా అయితే ఉంది. సేమ్ ఇప్పుడు ఇలాగే ఇంకో వైపు కూడా ప్రిల్స్ అయితే పెట్టుకుందాం. సేమ్ దీని సూటిగా అయితే పెట్టుకోవాలి. మనం దాని ఇటు సైడ్ ఎన్ని ప్రిల్స్ వచ్చాయో ఇటు కూడా అన్ని ప్రిల్స్ పెట్టుకోవాలి. ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఫ్రిల్ చూసుకుంటా ఈ ఫ్రిల్ని చూడండి, చిన్నగా మనం ఎన్ని ప్రిల్స్ పెట్టుకుంటే బుగ్గ అంత బాగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనకు వీలైనన్ని అయితే ఇందులోనే క్లాత్ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ప్రిల్స్ అయితే కుట్టుకోండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా మనకు మనం నీట్గా కుట్టుకుంటే ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి మళ్ళీ చూడండి. మళ్ళీ దీనికి వెళ్ళి ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవాలి.
దీని మీద డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు బుట్ట అయితే కుట్టడం అయిపోయిందిగా. ఇప్పుడు దీనికి బ్లౌజ్ని అయితే అటాచ్ చేసుకుందాం.
చాలా సింపుల్ అండి.
దీన్ని చూడండి, మంచిగా నీట్గా అయితే చూడడానికి ఎంత బాగుందో ఉబ్బెత్తుగా అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే బ్లౌజ్కి అటాచ్ చేసుకుందాం. సెంటర్కి ఇట్లా టక్స్ పెట్టుకొని షోల్డర్ దగ్గర మనం హ్యాండ్ అయితే పెట్టుకొని ఇలా హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి అయితే మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి మొత్తం స్టిచ్ అయితే వేసుకోండి. అంతటా ఒకే కుట్టు. దీని మీద ఇంకో డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకున్నారంటే సరిపోతుంది. మనకి హ్యాండ్ అయితే అటాచ్ అయిపోతుంది బ్లౌజ్కు. చూడండి, మనకి ఎంత నీట్గా వచ్చిందో. మీకు అన్నీ కుట్టుకొని సైడ్ జాయింట్లు అయినాక వేసినాక అయితే మీకు చూపిస్తాను.
చూడండి, ఇలా అయితే చూ కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత మనకి కుట్టుడు అయిపోయిన తర్వాత మనం చూడండి సేమ్ ఇలా కుట్టుడు అయినాక మనం నార్మల్ బ్లౌజ్ సైడ్ జాయింట్ లాగానే ఇది కూడా అంతే సైడ్ జాయింట్లు అయితే వేసుకుందాం వేసుకున్నాం.
నేను అయితే అటాచ్ చేశాను దీన్ని, బ్లౌజ్కి అయితే అటాచ్ చేశాను. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలా కుచ్చులు కానీ లేదంటే మనం టూ ఇంచెస్ అయితే ఎక్కువ పెట్టుకున్నందుకు చూడండి బుగ్గ అయితే ఎంత బాగా లేస్తుందంటే చూడండి ఇలా అయితే మంచిగా అయితే లేస్తుంది మనకు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మీరు బుగ్గల హ్యాండ్స్ అయితే కట్టేసుకొని కుట్టుకోవచ్చు. చూడండి ఇది కానీ ఇది కానీ ఇలా మనకు మంచిగా లేస్తుంది అన్నమాట. చాలా బాగుంటాయి ఈ విధంగా మనం కట్టేసి కుట్టుకుంటే. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి మరెన్నో స్టిచ్చింగ్ వీడియోస్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను.
చూడండి, ఈ విధంగా అయితే మనం డబుల్ స్టిచ్ అయితే దీని మీద మళ్ళీ ఇంకోటి వేసుకుంటే కొద్దిగా స్టిఫ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మనకు ఎంత నీట్గా అయితే వచ్చిందో బుట్ట. దీన్ని ఇలా ఉంచుకున్నా లేస్ వేసుకున్నా లేస్ వేసుకుంటారో మీ ఇష్టం, ఇలా ఉంచుకున్నా ఏం పర్లేదండి, నీట్గానే ఉంటుంది. చూడండి, నేనైతే బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను దీన్ని. మనం ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాక సెంటర్కి ఒక టక్స్ అయితే పెట్టుకొని షోల్డర్కి అటు ఇటు ఇలా హాఫ్కి అయితే మనం పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్ చూసుకొని ఇలా మనం హాఫ్ ఇంచ్ విడుతుతోటి అయితే మనం పెట్టుకున్నాం కదా, సేమ్ అలాగే చూడండి ఇట్లా దీని మీదకి వెళ్ళి ముడతలు రాకుండా కింది దాన్ని ఏమాత్రం కదపకుండా ఓన్లీ హ్యాండ్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రిల్స్ను మంచిగా ఇట్లా చేతితో అదుముకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే స్టిచ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి దీని మీద మళ్ళీ ఇంకొక డబుల్ స్టిచ్ అయితే వేయాలి. చూడండి ఇలా వేసిన తర్వాత మనం ఓపెన్ చేసి అయితే చూసుకుందాం. చూడండి ఇప్పుడు సైడ్ జాయింట్లు కూడా వేసుకొని ఎలా వచ్చిందో మనకు ఫినిషింగ్ అనేది చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి బుట్ట స్టిచ్ చేసాక రెండు చేతులు కూడా ఇలాగే కుట్టుకోండి.